శ్రీ సూర్య ధన్వంతరి దేవాలయం Jagityal చింతకుంట చెరువు దగ్గర గత పదిహేను సంవత్సరాల నుండి మృగశిర కార్తె సందర్భంగా ప్రతి సంవత్సరం మెరుగు ముందు మృగశిర ఆయుర్వేద ఔషధం ఎప్పటిలాగే ఈ సంవత్సరం ఆదివారం ఉచితంగా వితరణ చేశారు. మృగశిర ఆయుర్వేద ఔషధం సేవించిన వారికి శ్వాసకోశ వ్యాధులైన జలుబు, దగ్గు, అస్తమా, ఇస్నోఫైలియా మొదలైన అలర్జీ సంబంధించిన వ్యాధులను నయం చేస్తూ మరియు రోగ నిరోధకంగా ఉపయోగం కలుగుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుందని నిర్వాహకులు తెలియజేశారు. దాదాపు వెయ్యి మంది వరకు ఈ ఔషధాన్ని వినియోగించుకున్నారని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో founder chairman doctor Vadlagatta Rajanna, organising secretary Vadnala Srinivas, managing trustee Gattu Rajender, అధ్యక్షులు పాల్తెపు శంకర్, సహాయ కార్యదర్శి ధనంజయ, గౌరవ అధ్యక్షులు నాయని విద్యాసాగర్, ఉపాధ్యక్షులు డాక్టర్ గుడిసె వెంకటరాజం, ధర్మకర్త భారతాల రాజసాగర్, వడ్నాలత తెలియజేశారు.
ఉంటాము, ఈయనే ఉంటే ఎడిపోతాం. ఇప్పటి నుంచి ఎప్పుడు మబ్బులేసి రావద్దాం. ఏమున్నదమ్మా పాపం దూరం
టిఫిన్ చేసిన వాళ్ళు కూడా తాగచ్చా?
కావచ్చు,
అంటే మేము హోమియోపతి మెడిసిన్ వాడుతున్నాము, ఏం కదా?
ఏం కాదు. కావచ్చు.
అంటే మేము హోమియోపతి మెడిసిన్ వాడుతున్నాము, ఏం కదా?
ఏం కాదు.
ఇది మృగశిర మందు. ఈ మందులో తొమ్మిది రకాల ఆయుర్వేద ఔషధాలతో మిశ్రమం చేసి తయారు చేసినాము. ఇది ఒకరోజు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుంది. ఇది సేవించిన ఎడల సర్ది, దగ్గు, తుమ్ములు, అస్తమా, ఇస్నోఫిలియా మొదలగు ఛాతీకి సంబంధించిన, అలర్జీకి సంబంధించిన వ్యాధులన్నీ నయమైతే శాస్త్రమునందు ఋషులు చెప్పి ఉన్నారు. అట్టి ఔషధాన్ని మేము ప్రతి సంవత్సరము ఇదే మృగశిర రోజున ఆ ప్రజలందరికీ పంపిణీ చేస్తున్నాము ఉచితంగానే. దీన్ని అందరూ గమనించి మందు తీసుకొని వాడగలరు.
స్థానిక చింతకుంట చెరువు సమీపంలో అత్యద్భుతంగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా నూట ఎనిమిది స్తంభాలతో అద్భుతంగా నిర్మించిన సూర్యనారాయణ ధనలక్ష్మి సమేత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం జూన్ ఎనిమిదో తారీఖు రోజు మృగశిర కార్తె సందర్భంగా ఆలయంలో ఆలయం మన డాక్టర్లందరూ కలిసి ఇక్కడ మృగశిర మందు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మృగశిర మందు వందలాది మంది సేవించడం జరిగింది. నిజంగా ఈ మృగశిర మందు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మొదటి నుంచి ఇది అనాదిగా ఈ మందు ప్రత్యేకతను ఋషులు చాటడం జరిగింది. అందులో భాగంగా మన ఆలయ నిర్వాహకులు కూడా ఇదే ఆలయంలో ప్రతి మృగశిర ప్రారంభం రోజు ఎంతోమందికి ఉచితంగా ఈ మృగశిర మందు పంపిణీ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ ఆయుర్వేదం సేవించడం వల్ల, ఈ ఆయుర్వేద మందు సేవించడం వల్ల అనేక శ్వాసకోశ బాధలు కూడా నయమవుతాయని చరిత్ర చెప్తుంది, ఋషులు చెప్పారు. ఇక్కడ ఈ డాక్టర్లు కూడా నిజమే, ఇది ఈ ఇందులో అబద్ధం ఏం లేదు, ఇది తప్పనిసరి వాడాల్సిందే ఈరోజు అనే విషయాన్ని రుజువు చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలు కల్పిస్తున్న ఆలయ నిర్వాహకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జగిత్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ధన్వంతరి సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తారని కోరుతూ, ఈరోజు ముఖ్యంగా మృగశిర కార్తె ప్రవేశం కావున జగిత్యాలలో నిర్మించబడినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయంలో మిరుగు మందు అనేటువంటి ఒక ఔషధాన్ని సందర్భంగా ఈరోజు ఉచితంగా ఈ ఔషధాన్ని వితరణ చేయడం ఈ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం గత పద్దెనిమిది సంవత్సరాలుగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చాలామంది ఈ మిరుగు మందుని తీసుకున్నారు, ఔషధాన్ని సేవించారు. ఇది ముఖ్యంగా ఈ ఔషధం సేవించడం ఎందుకంటే కాలానుగుణంగా మనం వేసవి నుంచి వేసవి తాపం నుంచి కాలం మారుతూ చల్లదనానికి వెళ్తున్నాం కాబట్టి మనకు శారీరక సంబంధించినటువంటి ఏదైనా రుగ్మతలు, ఇతరత్ర ఏవైనా శారీరక సంబంధమైనటువంటి అవ ఈ ఔషధాన్ని సేవించడం వల్ల ఖచ్చితంగా శరీర మార్పులతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి అందరూ ప్రజలంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం మృగశిరా కార్తె రోజున ఈ ఆయుర్వేద ఔషధం ఇవ్వడం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆ ధన్వంతరి సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.